ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 17/3/2024. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. నాది నాది అనే దేహాభిమానాన్ని వదిలి బ్రహ్మాబాబా అడుగులో అడుగు వేయండి. ఈరోజు బాప్దాదా తమ నలువైపులా ఉన్న శ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మలను చూస్తున్నారు. స్వయం భగవంతుడు ప్రతి బ్రాహ్మణాత్మను తిలకధారిగా చేస్తారు. అంతేకాక ప్రకాశ కిరీటము మరియు బాధ్యతా కిరీటాన్ని ధరింపచేయిస్తారు. బ్రాహ్మణులైన మీరు పూర్తి కల్పములో సర్వశ్రేష్ఠ ఆత్మలు. జన్మించగానే మీరు కిరీటధారులుగా మరియు తిలకదారులుగా అవుతారు. ఎల్లప్పుడూ మీ భాగ్యాన్ని గుర్తుంచుకోండి. పూర్తి కల్పములోనే బ్రాహ్మణులకు సర్వశ్రేష్టమైన భాగ్యము లభించింది. మీరు తిలకధారులుగా మరియు కిరీటధారులుగా అవుతారు. అంతేకాకుండా సింహాసనాధికారులుగా కూడా అవుతారు. పరమాత్మ తండ్రి ద్వారా మీకు ఈ మూడు ప్రాప్తులు లభించాయి. ఇది కేవలము బ్రాహ్మణుల భాగ్యములోనే ఉంది. బ్రాహ్మణుల మస్తకముపై భాగ్యసితార మెరుస్తూ ఉంది. ఇది విచిత్రమైన సితార. ఈ సితార మెరుపు ఎప్పుడూ తక్కువ కారాదు. మీరు నంబర్ 1 సూర్యవంశీయులు. మీ కళలు ఏకరసముగా ఉండాలి. లక్ష్యానికి అనుగుణంగా లక్షణాలను ఇప్పుడే ధారణ చేయాలి. సూర్యవంశీయులు అనగా సఫలతామూర్తులు, నంబర్ 1 విజయ స్వరూపులు. మీ స్థితి ఏకరసంగా ఉన్నప్పుడు నంబర్ 1 సూర్యవంశీయులు అనబడతారు. నంబర్ 1లోనికి రావాలంటే బ్రహ్మాబాబాను పూర్తిగా అనుసరించండి. బ్రహ్మ అడుగులో అడుగు వేయండి. అప్పుడు మీ పురుషార్థము సహజమవుతుంది. మీరు కొత్త దారిని వెతికే అవసరం లేదు. బ్రహ్మాబాబా అడుగులో అడుగు వేయండి. ఏ కార్యము చేసినా, ఎవరి సంబంధ సంపర్కములోనికి వచ్చినా నేను బ్రహ్మాబాబా సమానంగా ఉన్నానా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి.
మీ ఆలోచనలు, మాటలు, కర్మలు బ్రహ్మాబాబా సమానంగా లేకపోతే వాటిని చేయనే చేయకూడదు. అటువంటి ఆలోచనలు ఆలోచించరాదు. బ్రహ్మాబాబా అడుగులో అడుగు వేసి నడిచినప్పుడే మీరు లక్ష్యానికి చేరగలరు. బ్రహ్మాబాబా సమానముగా కావటము అంటే సంపూర్ణత గమ్యమును చేరుకోవటము. సంపూర్ణ ఫరిస్తాలుగా తయారు కమ్మని బ్రహ్మాబాబా అందరినీ వతనములోనికి ఆహ్వానిస్తున్నారు. బ్రహ్మాబాబా పిలుపును వినండి, దానిని గ్రహించండి. ఎప్పుడూ భవిష్యత్తు ఏమవుతుందో అని ఆలోచించొద్దు. మీరు మీ సంపూర్ణ ఫరిస్తా స్థితిలో స్థితము కండి. ప్రకృతి ఎటువంటి రంగు రూపాలను చూపించినా కానీ మీరు ఫరిస్తాలుగా అయ్యి బాబా సమానముగా అవ్యక్త రూపధారులుగా కండి. ప్రకృతిలోని ప్రతి దృశ్యాన్ని చూసేందుకు మీరు సిద్ధముగా ఉండండి. మీరు వ్యక్తములో ఉంటూ అవ్యక్తులుగా అయ్యే అభ్యాసమును చేయండి. బాప్దాదా పిల్లలందరికీ విశ్వ కళ్యాణ బాధ్యతా కిరీటాన్ని ధరింపచేశారు. ఇప్పుడు ఆ కార్యాన్ని సంపన్నము చేయాలి. బంధనముక్తులై సేవా వేగాన్ని తీవ్రతరము చేయండి. సాకారములో సేవా వేగాన్ని పెంచటానికే బ్రహ్మాబాబా అవ్యక్తమయ్యారు. బ్రహ్మాబాబా వలె సాకారములో ఉంటూ అవ్యక్త ఫరిస్తాగా అయ్యి విశ్వ కళ్యాణపు సేవా వేగాన్ని తీవ్రతరము చేయండి. సంపన్నముగా కావాలి, సంపన్నముగా తయారు చేయాలి అన్న లక్ష్యాన్ని ఉంచుకోండి. పురుషార్థములో వ్యర్థపు భారమే మిమ్మల్ని డబల్ లైట్ ఫరిస్తాగా కానివ్వదు. ఈ భారము నుండి పూర్తిగా తేలిక కండి. దేహాభిమానాన్ని వదలటమే సంపన్నముగా కావటము. విశ్వ కళ్యాణకారులైన మీరు హద్దు విషయాల నుండి పూర్తిగా దూరము కండి. వర్తమాన సమయములో మాయ వ్యర్థ సంకల్పాల రూపంలో దాడి చేస్తున్నది. మీరు విశ్వ కళ్యాణకారీలు. బేహద్దు వృత్తిని, దృష్టిని, స్థితిని కలిగి ఉండండి. ఆలోచన విధానంలో ఏ ఆత్మ గురించి నెగటివ్గా ఆలోచన చేయనే కూడదు. స్వయం నెగటివ్ వృత్తి కలవారు ఇతరుల నెగటివ్ను పాజిటివ్గా మార్చలేరు.
ఇతరుల విషయాలను చూడకండి, మిమ్మల్ని మీరు చూసుకోండి. బ్రహ్మాబాబా అడుగులో అడుగు వేయండి. మీకు బ్రహ్మాబాబాపై ప్రేమ ఉంది, మరి ప్రియమైన వారిని తప్పక అనుసరించాలి. ఏది ఏమైనా సరే నేను బ్రహ్మాబాబా సమానముగా ఫరిస్తాగా అవ్వాల్సిందే అని దృఢ లక్ష్యాన్ని ఉంచుకోండి. ఎప్పుడూ అలజడిలోనికి రావద్దు. అచంచలముగా ఉండాలి. లక్ష్యాన్ని వదలరాదు. ఏమి జరిగినా కానీ బాబా సమానంగా కావాల్సిందే. ఒక్క క్షణములోనే విదేహీ స్థితిలో స్థితులైపోండి. మరలా దేహములోనికి రండి. మరలా విదేహులుగా కండి. ఇలా మొత్తము రోజులో మధ్య మధ్యలో ఒక్క క్షణకాలము లభించినా కానీ పదే పదే ఈ అభ్యాసాన్ని చేస్తూ ఉండండి. సర్వశ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మలకు సదా బ్రహ్మా బాబా అడుగుపై అడుగు వేసి బాబాను ఫాలో చేసే ఆజ్ఞాకారి పిల్లలకు ప్రతి దృశ్యాన్ని సాక్షిగా అయ్యి చూసే స్థిరమైన ఆత్మలకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: అవినాశీ ప్రాప్తుల స్మృతి ద్వారా తమ శ్రేష్ఠ భాగ్యపు స్మృతిలో ఉండే ఇచ్ఛా మాత్రం అవిద్యాభవ. భాగ్యము నా జన్మసిద్ధ అధికారము అనే సంతోషములో ఉండండి. వాహ్ నా శ్రేష్ఠ భాగ్యము, వాహ్ భాగ్య విధాత తండ్రి అనే పాటను పాడుతూ సంతోషములో ఎగురుతూ ఉండండి. ఈ భాగ్యము అవినాశి, దీనిని ఎప్పుడూ ఎవ్వరూ దోచుకోలేరు. స్లోగన్: వికర్మలను చేసే సమయము గడిచిపోయింది. ఇప్పుడు వ్యర్థ సంకల్పాలు, వ్యర్థ మాటలు కూడా చాలా మోసగిస్తాయి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.